హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఆల్రెడీ తమ్నైల్స్ చూసే ఉంటారుగా, Summer lo అవకాయ పచ్చడి నా స్టైల్లో. అదేంటి ఇప్పుడు చూసేద్దాం. ముందు దానికి కావాల్సిన ప్రాసెస్, ముందుగా కావాల్సిన మామిడికాయలు. సో మామిడికాయల్ని నీట్గా కడుక్కొని వాటిని ఆరబెట్టుకొని చెమ్మ లేకుండా, ఎందుకంటే పచ్చడి ఎక్కువ రోజులు ఉండాలి కదా. సో అందుకని దాన్ని నీట్గా కడిగిన తర్వాత తుడవాలి కాటన్ క్లాత్ వేసి, లేకుంటే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టేసేయండి. మామిడికాయలు చూడటానికి భలే ఉన్నాయి. ఇది మామూలుగా ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, అసలు అదిరిపోద్ది, తినాలనిపిస్తుంది. ఇక్కడ మామిడికాయలని ముక్కలు కొట్టియాలంటే వేరే ఊరైతే వెళ్ళాలి. మనమైతే కటింగ్ అసలు చేయలేము, ఇంట్లో ఉన్న చాక్కి మామిడికాయ అస్సలు తెగదు. సో అందుకని మామిడికాయలు కొట్టేయటానికి వేరే ఊరికైతే వెళ్ళాను. వెళ్ళటానికి నడుచుకుంటూ వెళ్తే కుదరదనమాట. అందుకే ఇక్కడ నా బైక్ మీద అయితే బయలుదేరాను. నా బైక్ పేరు స్వీటీ అని వెళ్తూ తీద్దాం అనుకున్నా, ఎందుకో డౌట్ వచ్చింది నెక్స్ట్ బర్త్డే ఉండదేమో అని, అందుకే ఆగి మరీ తీస్తున్నా అనమాట. ఇక్కడ మామిడికాయలన్నీ కొట్టి తీసుకొచ్చేసాను ఇంటికైతే. మనం ఎన్ని కేజీలు అయితే ఉన్నాయో అన్ని కేజీలకి ముక్కలన్నీ కొట్టించిన తర్వాత కేజీ డబ్బా ఇంట్లో ఏదైనా ఉన్న కేజీ డబ్బా ఉంటుంది కదా, ఆ కేజీ డబ్బాతో నేను ఇప్పుడు ఆడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొలుచుకోండి. అయితే దాని నిండాకి తలకట్టుగా అలా కాకుండా ఫుల్గా వేయాలి. పైన వేసి ఎక్స్ట్రా కాయలను కూడా తీసుకుంటున్నాను కదా, అలా అనమాట. అలా వేసుకుంటే అలా కేజీ. అప్పుడు మనం ఉప్పు కారం మెంతుల పిండి ఆవాల పిండి కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. మొత్తం దాంట్లోకి సరిపోయే విధంగా 4 డబ్బాలు అంటే 4 కేజీల దాకా వేసుకున్నాను నేనైతే. ఈ పచ్చడిలోకి కావాల్సినవి మనకి మెంతులు, ఆవాలు, కారం, కల్లుప్పు. కల్లుప్పు 2 ప్యాకెట్లు 2 కేజీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ మేము నీకు వీడియోలో చూపిస్తుంది కొంచెమే, కాకపోతే మేము ఎక్కువ పట్టుకుంటాం అనమాట. మాకు చుట్టాలు అట్లా ఉంటారు కదా, వాళ్ళందరికీ పెట్టడానికి కావాలని కొంచెం ఎక్స్ట్రాగా తీసుకుంటాం. మీకు జస్ట్ శాంపిల్ అక్కడ నేను ఎలా కలుపుతున్నాను ప్రాసెస్ ఏంటని చూపించడానికి మాత్రమే ఈ వీడియోలో. అందుకు నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. చూస్తే అర్థమవుతుంది. నేను ఎక్స్ట్రా క్వాంటిటీలో ఉప్పు కానీ కారం కానీ మెంతులు కానీ ఆవాల పిండి కానీ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇంకా ఉన్నాయి, మొత్తం 10 కేజీల దాకా అనుకుంటా పట్టింది. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని నేను కేజీ డబ్బాతో కొలిసి అయితే వేశాను కదా, అలాగే 4 డబ్బాలు అంటే 4 కేజీలు. 4 కేజీల్లోకి 2 గ్లాసుల ఉప్పు, అంటే నేను వీడియోలో చూపించినట్టుగా నిండుగా వేసుకోకండి, కొంచెం తలకట్టుగా వేసుకోండి అనమాట. 2 గ్లాసుల ఉప్పు అయితే వేసి అది ముక్కలకి బాగా పట్టే విధంగా ఒక గంటితోటైతే తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అలా తిప్పుతూ ఉండాలి ప్రతిదీ ఏది వేసినా, అప్పుడే ముక్కకు బాగా పట్టిద్ది. తర్వాత ఆవాల పిండి మొత్తం 2 గ్లాసులు. సేమ్ ఉప్పు అయితే మనం ఎన్ని గ్లాసులు అయితే తీసుకున్నామో ఆవాల పిండి కూడా 2 గ్లాసులు అయితే వేసాను. అది కూడా ముక్కకి బాగా కలిసే విధంగా తిప్పాలి. లేకుంటే కొంచెం పెద్ద గిన్నె అయితే తీసుకోండి. నేనైతే నాకు ఇంట్లో ఇదే ఉంది కాబట్టి ఇంకా అదే తీసుకొని దాంట్లో కలుపుతున్నా.
తర్వాత వచ్చేసి 2 గ్లాసుల కారం. మనం ఇక్కడ సేమ్గా వేసుకునేది ఏదైనా ఉందంటే కారం ఒకటి, ఉప్పు ఒకటి, ఆవాల పిండి, ఇవి సేమ్ అంటే 2 2 గ్లాసెస్ వేస్తాం 4 కేజీలకి. ఇక్కడ మెంతుల పిండి మాత్రమే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, లేకుంటే కారం అది పచ్చడి అంతా చేదు వస్తుంది అనమాట. ఇక్కడ గ్లాస్కి సగం సగం వరకు మాత్రమే వేసి దాంట్లో కలుపుతున్నాను, అదైతే సరిపోతుంది మనకి. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, అందుకే ఎక్కువ వేసుకోకూడదు. 4 కేజీలకి సగం మెంతి పిండి వేసుకుంటే సరిపోతుంది. అది కూడా బాగా కలిసేటట్టు తిప్పాలి. ఇక్కడ అవన్నీ వేసి తిప్పి తిప్పి చేతుల నొప్పులు వస్తున్నాయి, కూర్చొని కూర్చొని నడుముల నొప్పులు వస్తున్నాయి. అలవాట్లేదు కదా, అందుకు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కదా మేము ఇలా చేసుకునేది. సో అందుకని ఎక్కువసేపు కూర్చోలేకపోయాను. అలా ప్రతిసారి మనం ఏ పౌడర్ అయితే అదే మెంతి పొడి కానీ సాల్ట్ కానీ లేకపోతే ఆవాల పిండి కానీ వేసినప్పుడల్లా అలా కలుపుతూనే ఉండాలి. అలా నీట్గా అన్ని ముక్కలకి మొత్తం పట్టిన తర్వాత పల్లి నూనె ఉంటుంది కదా, పల్లి నూనె మాత్రమే పచ్చళ్ళకి యూస్ చేయండి, బాగుంటుంది వేరే ఆయిల్ కంటే. ఇక్కడ పల్లి నూనె మంచిది చూసి తీసుకోండి, క్వాలిటీగా ఉండేది. అది వేసిన తర్వాత మళ్ళీ కలపటం స్టార్ట్ చేయాలి. మళ్ళీ నూనె ఏమన్నా తగ్గిందంటే మళ్ళీ లైట్గా వేసుకుంటూ ఆ పొడి అంతా తడిచిపోయేలాగా నూనె ఎక్కువ వేసుకోకుండా మామూలుగా పొడి తడిచే విధంగా ఆయిల్ అయితే వేసుకొని నేను అన్నిటికీ కలిసే విధంగా తిప్పాలి, కలుపుతూ ఉండాలి. ఇట్లా పచ్చడి పట్టుకున్న తర్వాత మనం జాడీలో పెట్టుకుంటే బెటర్, ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలో అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, కొంచెం పాడైపోతుంది అనమాట. అంటే ఒకసారి అలా చేసాము, అందుకు నాకు అప్పటి నుంచే జార్లోనే పెట్టుకోవటం స్టార్ట్ చేసాము. ఇక్కడ జార్లో ఎవ్రీ ఇయర్ మనం క్లీన్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటే జార్లోనే బెటరు ప్లాస్టిక్ డబ్బాల్లో కంటే.
ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ ఒకటి మాత్రం మర్చిపోయా. మీకు తెలుసుగా నాకు మతిమరుపు మాలోకానికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తే నాకే ఇస్తారని. సో అంత మతిమరుపు మనకి. ఒకటైతే ఆల్రెడీ మర్చిపోయాను, అదేంటో ఎండ్లో అయితే చూపించాను. అది చూపించేలోపు మీరు కామెంట్లో జెన్యున్గా అంటే జెన్యున్గా నిజంగా నేనేం మిస్ చేశాను అనేది మీరు కామెంట్ చేయాలి. ఇలా జార్లో వేసేటప్పుడు అడుగున ఫస్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసి మళ్ళీ మనం కలిపిన ముక్కలన్నీ దాంట్లో వేసుకుంటూ అక్కడక్కడ ఆయిల్ వేసుకుంటూ మొత్తం జార్లో అయితే పెట్టేసేయాలి. జార్లో కొంచెం నిండుగా ఉన్న తర్వాత ఆయిల్ అంటే ముక్కలన్నీ మునిగే విధంగా ఆయిల్ అయితే వేయాలి. అప్పుడు పైన ముక్కలకి బూజు పట్టకుండా లేకపోతే పాడయ్యే ఇది ఉంటే పాడవకుండా ఉంటుంది అనమాట ఆయిల్లో మునగటం వల్ల. ఇక్కడ ఒకటైతే నిండిపోయింది. సో ఇంకా దీన్ని రెండో జార్లోకి అయితే వేసేస్తున్నా. నాకు ఎప్పుడు గుర్తొచ్చిందంటే ఈ రెండో జార్లోకి పెట్టేటప్పుడు గుర్తొచ్చింది, అప్పుడు దాకా గుర్తు రాలేదు. ఇంకా నయం అన్నీ కట్టేసి మూతలన్నీ కట్టేసి పైన పెట్టినప్పుడు గుర్తొచ్చుంటేనా మళ్ళీ డబుల్ పని అయ్యేదాన్ని కడిగేసాను కదా అప్పటికి ఇంకా అందుకు. ఇక్కడ నేను పచ్చడి కలుపుతుంటే పక్కింటికి వెళ్ళింది వాసన. సో వాళ్ళు కారం అన్నం ఉంది ఇయ్యాలా అని ఫిక్స్ అయ్యి ఉన్నారు. ఇక్కడ ఏం మర్చిపోయానో చెప్తున్నా. అన్నీ వేసాను, కాకపోతే ఒలిచిపెట్టుకున్న చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి వేయటం మర్చిపోయాను అనమాట. చూసారా ఎప్పుడు స్టార్ట్ చేస్తే చీకటి కూడా అయింది. అంటే మళ్ళీ నాకు డబుల్ పని. ఆ పచ్చడి అంతా తీసుకొని మళ్ళీ దాన్ని కలిపి దాంట్లో చిన్నుల్లిపాయలు, ముందు చిన్నుల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని కొన్ని నార్మల్గా ఉండే అనమాట. కచ్చాపచ్చగా దంచుకుంటే ఏంటంటే వాటిలో కొంచెం మంచి స్మెల్ అనేది అక్కడ పచ్చడికి పట్టిద్ది. సో చిన్నుల్లిపాయలని కొంచెం కచ్చాపచ్చగా కొన్ని దంచుకోండి, మిగతాయి నార్మల్గా వేసేస్తే సరిపోతుంది. మనకి డబుల్ పని మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇంకా మళ్ళీ అంతా తీసేసి చిన్నుల్లిపాయలన్నీ కలిపి మళ్ళీ దాంట్లోకి పెట్టేసా. ఇక్కడ జార్లో పచ్చడి మనం కలుపుకున్న పచ్చడి అంతా వేసేసిన తర్వాత పైన కాటన్ క్లాత్తో దాన్ని క్లోజ్ చేయాలి, ఏదైనా తాడు వేసి కట్టేయాలి. అలా అయిపోయిన తర్వాత మనం ఆ కలిపిన డిష్ ఉంది కదా, పచ్చడి కలిపి పెట్టుకున్న డిషు, దాంట్లో కొంచెం రైస్ వేసాను. వేడన్నం అయితే లేదు, నార్మల్ అన్నమే ఉంది. కానీ వేడన్నంలో తింటే ఉంటుంది, అబ్బబ్బా నోరు ఊరిపోతుంది. నాకు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆడ కలిపి చూస్తుంటే కూడా నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది అలా కలుపుకొని తింటే. ఇక్కడ ఎక్కువ ఈ కలిపినా ఉండదు, అయిపోతుంది. ఎందుకంటే మేము తింటాం కాక ఇంట్లో వాళ్ళు తింటాం కాక మళ్ళీ మా దోస్తులను కూడా పిలిచి పెట్టిన వాళ్ళకి నేను, అంత బాగుంటుంది ఇది. కారం కారంగా కొంచెం ఉప్పు తగిలిద్ది బాగా, ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేస్తాం కదా మనం, అది ఊరిన తర్వాత కరిగిపోతే మనకు అంత అనిపించదు అనమాట. ఇక్కడ మీరు ఇలా నేను కలిపి చూడంగా మీకు నోరు ఊరే ఉంటుంది కదా, సూపర్గా ఉంటుంది అసలు ఇలా తింటే. కానీ నేను మీకు పెట్టలేను, ఇది వీడియో కదా, సో అందుకని నేనే తింటున్నా. ఎలా ఉందనేది ఇప్పుడు నేనే రివ్యూ ఇస్తాను మీకు. ఇక్కడ మనం మెంతిపిండి, ఆవాల పిండి, సాల్ట్ అన్నీ కలిసి అదిరిపోయింది అనుకోండి, టేస్ట్ సూపర్గా ఉంది అసలు. ఇది నా స్టైల్లో ఆవకాయ పచ్చడి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. అంటే.